నెల్లూరు బృందావనంలో ఫీనిక్స్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభం. నెల్లూరు ప్రజలకు ఉత్తమ సేవలు అందించేలా హాస్పిటల్ యాజమాన్యాలు కృషి చేయాలని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. ఆదివారం నెల్లూరు నగరంలోని బృందావనం ఏరియాలో నూతనంగా ఏర్పాటు చేసిన ఫీనిక్స్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మంత్రి నారాయణతో కలిసి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. యాభై పడకల హాస్పిటల్లో మెదడు, వెన్నెముక, నరాలు, చిన్నపిల్లలు, పురిటి పిల్లల విభాగాలకు సంబంధించి వైద్యం అందిస్తున్నారన్నారు. Neurologist doctor Vaishnavi, neonatologist doctor Gokul కృష్ణన్ను అభినందించారు. వైష్ణవి తల్లిదండ్రులు డాక్టర్ పెంచలయ్య, నిర్మల జిల్లా స్థాయిలో మంచి వైద్య సేవలు అందించారన్నారు. నరాలు, బ్రెయిన్ కు సంబంధించి మెరుగైన వైద్య సదుపాయాలు ఈ హాస్పిటల్లో ఉన్నాయన్నారు. గతంతో పోల్చితే నెల్లూరు జిల్లాలో వైద్య సదుపాయాలు మెరుగుపడ్డాయని, కొత్త ట్రీట్మెంట్ అందుబాటులోకి వచ్చిందన్నారు. అత్యవసరమైన ట్రీట్మెంట్స్ ను తక్కువ ధరలకే అందుబాటులోకి తీసుకురావాలన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరులో బృందావనం మెయిన్ రోడ్ లో ఈరోజు ఫినిక్స్ అనే ఒక హాస్పిటల్, ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ ని యాక్చువల్ గా డాక్టర్ గోకుల్ గారు, డాక్టర్ వైష్ణవి ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. వారికి నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ప్రభుత్వం కూడా హై ప్రయారిటీ హెల్త్ కి ఇస్తుంది. ఎందుకంటే ప్రజల ఆరోగ్య పరిస్థితి మానసికంగా కానీ శారీరకంగా కానీ బాగుంటే బాగా వర్క్ చేయగలరు. మానసికంగా బాగాలేకపోయినా చేయలేరు, శారీరకంగా బాగాలేకపోయినా చేయలేరు. ఎప్పుడైతే సరిగా చేయలేరో వారి యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది. వాళ్ళ ఆర్థిక పరిస్థితి దిగజారిపోతే రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది. కాబట్టి రాష్ట్రం డెవలప్ కావాలా, అటు పక్క సంక్షేమాలు చేయాలా, అభివృద్ధి చేయాలంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పెరగాలి. పెరగాలి అంటే ప్రతి ఒక్కరూ ఇండివిజువల్ గా తీసుకుంటే ప్రతి ఒక్కరి యొక్క ఆదాయం పెరగాలి. ప్రతి ఒక్కరి ఆదాయం పెరగాలంటే వాళ్ళు మానసికంగా శారీరకంగా హెల్తీగా ఉండాలనేది ఈరోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఇది. అందుకని ఈరోజు యోగాకి హై ప్రయారిటీ ఇస్తున్నారు. రేపు ఇరవై ఒకటో తేదీ భారత ప్రధానిని పిలిపించి ఇంటర్నేషనల్ యోగా డే జరుపుతున్నారు. మన ముఖ్యమంత్రి గారు రెగ్యులర్ గా హెల్త్ డిపార్ట్మెంట్ రివ్యూ చేస్తుంటారు. ఈ నేపథ్యంలో ఈ రోజు నెల్లూరులో ఈ యొక్క హాస్పిటల్ ని ప్రారంభించడం ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. ఇక్కడ పీడియాట్రిక్ ప్లస్ న్యూరాలజీకి సంబంధించిన స్పెషాలిటీస్ యాక్చువల్ గా ఉంటాయి. యాక్చువల్ గా ఈరోజు అవేర్నెస్ కూడా బాగా పెరిగింది. మెడికల్లో మెడికల్ కాలేజీ రెండు వేల పంతొమ్మిది ఇరవైలో నెల్లూరులో పెట్టాం. పెట్టినప్పుడు ఈ బృందావనంలో కానీ, ఇలాంటి పొగతోటలో కానీ, ఇలాంటి మాగట్లో కానీ ఇప్పుడున్న హాస్పిటల్లో ఒక టెన్ పర్సెంట్ కూడా లేవు. కానీ ఈరోజు హాస్పిటల్స్ వచ్చినాయి. వచ్చిన పేషెంట్స్ కంటిన్యూస్ గా అన్ని హాస్పిటల్స్ వస్తున్నారు. కారణం ఏంటంటే అవేర్నెస్ బాగా పెరిగింది.
అదేవిధంగా ఇన్సూరెన్స్ వచ్చినాయి. ఈ విధంగా యాక్చువల్ గా అవేర్నెస్ హెల్త్ కి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కోరుకుంటుందో, ప్రతి ఒక్కరు హెల్త్ బాగుండాలని, దాంట్లో భాగంగా ఈరోజు ఈ ఫినిక్స్ యొక్క మేనేజ్మెంట్ ఈ హాస్పిటల్ ప్రారంభించారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ, మంచి హెల్త్ కేర్ అందరికి తీసుకోవాల్సిందిగా నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చింది వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను. Thank you.
నేను ఫీనిక్స్ హాస్పిటల్ ఇనాగ్రేషన్ రావడం మంత్రివర్యులు నారాయణ గారు చాలా సంతోషం. హాస్పిటల్స్ ఈ రోజు ఉండే పరిస్థితుల్లో చాలా అవసరం. సార్ చెప్పినట్టు ఇంపార్టెన్స్ ఫర్ హెల్త్ మన గవర్నమెంట్ ఇస్తుంది, మనం ఇచ్చుకోవాలి. మన సొంతంగా కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆరోగ్యం గురించి ఖచ్చితంగా ఆలోచించుకోవాలా. మనకి ఈరోజు ఇటువంటి హాస్పిటల్స్ మనకి రావడం నెల్లూరులో అదృష్టం. ఎందుకంటే ఒక న్యూరాలజీ పీడియాట్రిషియన్ కాకుండా నియోనేటాలజీ అనేది these young young children పుట్టినప్పుడు ఒక్కోసారి వాళ్ళ పరిస్థితులు ఎట్లుంటాయంటే గ్రామ్స్ పుడతారు, కేజీ పుడతారు. ఇటువంటివన్నీ ఈ టైప్ ఆఫ్ హాస్పిటల్లో అది స్పెషల్ కేర్. సో ఇటువంటి హాస్పిటల్ మన వాళ్ళు ఏంటంటే ఇక్కడ లేదు అనే మద్రాసు పోవడం, లేదంటే హైదరాబాద్, డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ పోతున్నారు. ఆ ఫెసిలిటీ ఇద్దరు ఇక్కడ వైష్ణవ్ అండ్ గోకుల్ క్రియేట్ చేశారు. అంటే వాళ్ళు ఎంత ముందో థాట్ తో ఇటువంటి మంచి హాస్పిటల్ వాళ్ళు బిల్డ్ చేయడం చాలా సంతోషం. అంటే వీళ్ళ బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే both the parents, Vaishnavi's parents Penchalaiah గారు, ఇందిరమ్మ గారు, బోత్ are doctors. వాళ్ళు గవర్నమెంట్ సర్వీస్ చేస్తున్నారు. సో వాళ్ళకి తెలుసు దీని ఎంత ప్రాధాన్యత ఇవ్వాలా హెల్త్ అనేది. వాళ్ళు సేవ చేస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళ డాటర్ అండ్ సన్ కాబట్టి వాళ్ళ గైడెన్స్ తోటే I wish them all success. They should be successful and bright future for them. Thank you.
ఈ రోజు మన నెల్లూరులో బృందావనంలో మనం ఫీనిక్స్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అని ఓపెనింగ్ చేయబడింది. ఫీనిక్స్ స్పెషాలిటీ హాస్పిటల్స్ లో ప్రిడామినెంట్ గా చిన్నపిల్లలకి పీడియాట్రిక్స్, పుట్టిన బిడ్డలకి నియోనటాలజీ అండ్ పెద్ద వాళ్ళకి నరాలకి అని స్పెషలిస్ట్ న్యూరాలజీ డాక్టర్ వైష్ణవి మేడం ఇద్దరు కలిసి స్టార్ట్ చేయబడింది. అనేది మేము పుట్టిన బిడ్డలకి, చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి ఫిట్స్ కి, స్ట్రోక్ కి, ఇవన్నీ ఇక్కడ మన ట్రీట్మెంట్ ఎవరు పడదు. రోజు మనకి నారాయణ సార్ కానీ, వివిఆర్ సార్ కానీ, రూప్ సార్ కానీ, మళ్ళీ విజయభాస్కర్ రెడ్డి సార్ కానీ, వీళ్ళందరూ వచ్చి మనల్ని ఆశీర్వదించి హాస్పిటల్ ఓపెన్ చేయించింది మాకు చాలా సంతోషం. మీరు మీడియా వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి మాకు సపోర్ట్ చేసింది చాలా సంతోషం. ఈ రోజు నుంచి మనం ఒక టర్షరీ కేర్ హాస్పిటల్ అంటాం. టర్షరీ కేర్ అంటే ఇక్కడ ఏ పుట్టిన బిడ్డలకి ఏ జబ్బు అయితే వెళ్ళాం, ఎంత సీరియస్ అవుతాం, నెలలు తక్కువ అయితే వెళ్ళాం. ఈ ఐదారు జిల్లాలకి నేను ఒకడే పుట్టిన బిడ్డల స్పెషలిస్ట్ దీనికి. సో ఇప్పటికి ప్రస్తుతానికి ఐదు వందల ఆరు వందల గ్రామ పిల్లలు కూడా కాపాడుకుంటూ వస్తున్నాము. ఈ రోజు నుంచి అది ఇంకా ఎక్కువ నెక్స్ట్ సేవగా చేసుకుంటూ వస్తున్నాము. లాస్ట్ టెన్ ఇయర్స్ గా ఈ సర్వీస్ ఇక్కడ చేసుకుంటూ వస్తున్నాను. మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you sir. మీరు మాకు సపోర్ట్ చేయండి. Thank you.
నమస్కారం. నా పేరు డాక్టర్ వైష్ణవి. నేను గత మూడు సంవత్సరాల నుంచి న్యూరాలజిస్ట్ గా నా సేవలను అందిస్తున్నాను. ఈ రోజు ఎక్స్క్లూజివ్ గా న్యూరో స్పెషాలిటీ హాస్పిటల్ మనకి నెల్లూరు జిల్లాలో ఇంత అధునాతన సదుపాయాలతో, ఇంత అధునాతన ఫెసిలిటీస్ తో ఏది ఓన్లీ న్యూరాలజీ కంటూ ఎటువంటి హాస్పిటల్ లేదు. సో ఈ హాస్పిటల్లో న్యూరాలజీ, న్యూరో సర్జరీ, ఇంకా ఎటువంటి న్యూరాలజీకి సంబంధించిన అన్ని సేవలు ఒకటే రూఫ్ కింద, అన్ని న్యూరాలజీ టెస్ట్లు కానివ్వండి, అన్ని న్యూరో ప్రాబ్లమ్స్ కానివ్వండి, neuro I C U, exclusive ten bedded adult neuro I C U ఉంది. అండ్ స్ట్రోక్ ఐసీయూ, ఆ పక్షవాతం వచ్చిన నాలుగు గంటల లోపల కనుక వచ్చినట్టయితే ఈ థ్రాంబోలైసిస్ అనే ఇంజెక్షన్స్, ప్లస్ ఆ పక్షవాతానికి స్పెషల్ కేర్, రీహాబిలిటేషన్, ఇవన్నీ ఈ హాస్పిటల్లో ఎక్స్క్లూజివ్ న్యూరో స్పెషాలిటీస్ అందు ఆ, సేవలు అందజేయబడతాయి. దీంతో పాటు న్యూరో సర్జరీ సేవల్ని కూడా మేము త్వరలో అందుబాటులోకి తీసుకొస్తాం. Thank you.
పక్షవాతం.